హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ నక్క తెలివి. అడవిలో కుందేలు ఒక చెప్పుల అంగడి పెట్టింది. నెల రోజులు దాటినా ఒక్క జంతువు కూడా చెప్పులు కొనడానికి రాలేదు. కొనమని అడిగితే, మాకెందుకు చెప్పులు, సరునమండే ఎండలైనా కసుక్కున దిగే ముళ్ళులైనా మమ్మల్ని ఏమీ చేయలేవు. చెప్పులు లేకుండానే పుట్టాం, చెప్పులు లేకుండానే పెరిగాం, చెప్పులు లేకుండానే పోతాం, అనవసరంగా ఎందుకు డబ్బులు దండగా అనసాగాయి. కుందేలుకు అంగడి బాడుగకు సరిపోయేంత డబ్బు కూడా రావడం లేదు. ఒకరోజు నక్కమామ అక్కడికి వచ్చింది. అది చాలా తెలివైనది. వ్యాపారం అస్సలు జరగడం లేదన్న విషయం తెలుసుకొని, చూడల్లుడు, నాకు 100 రూపాయలు కనుక కొడితే చేతిలో పావలా పెట్టి జేబులో 10 రూపాయలు కొట్టేసే మంచి ఉపాయం ఒకటి చెబుతా అంది. కుందేలు సరే అని 100 రూపాయలు ఇవ్వగానే దాని చెవిలో ఏం చేయాలో వివరించి చెప్పింది. తర్వాత రోజు కుందేలు అడవిలో జంతువుల దగ్గరికి వెళ్ళి, మా చెప్పుల గొప్పదనం గురించి తెలియడానికి మా కంపెనీ వాళ్ళు అందరికీ ఉచితంగా చెప్పులు ఇస్తున్నారు, తీసుకోండి వేసుకోండి అంటూ అందరికీ చెప్పులు పంచింది. ఉచితంగా వస్తున్నాయి కదా అని జంతువులన్నీ వాటిని తీసుకున్నాయి. ఆ రోజు నుంచి చెప్పులు వేసుకొని తిరగడం మొదలుపెట్టాయి. ఇంతకు ముందులా కాళ్లల్లోకి ముళ్ళులు దిగడం లేదు, ఎండకు కాళ్ళు కాలడమూ లేదు, బురద అంటుకోవడమూ లేదు. 6 నెలలు గడిచేసరికి వాటి కాళ్ళు మెత్తగా తయారయ్యాయి. చెప్పులు లేకుండా అడుగు బయటికి వేస్తే చాలు సుర్రుమని కాలు కాలి బొబ్బలెక్క సాగాయి. చిన్న చిన్న రాళ్లు గుచ్చుకొని అరికాళ్ళు మంటలెక్క సాగాయి. దాంతో చెప్పులు లేకుండా ఒక్క అడుగు కూడా బయటికి వేయడం మానుకున్నాయి. మరో 3 నెలలు దాటేసరికి కొన్ని జంతువుల చెప్పులు తెగిపోవడం మొదలైంది. మరికొన్నింటి చెప్పులు అరిగిపోయాయి. దాంతో అప్పటికే చెప్పుల కోసం అలవాటు పడ్డ ఆ జంతువులు చెప్పుల కోసం కుందేలు దగ్గరికి రావడం మొదలుపెట్టాయి. వ్యాపారం నెమ్మదిగా పుంజుకోసాగింది. కుందేలు ఇదే అదనుగా రెండింతల ధరకు అమ్మసాగింది. అప్పటికే అవి చెప్పులకు అలవాటయ్యాయి కదా, దాంతో ఎంత ధరైనా సరే కిమ్మనకుండా కొనడం మొదలుపెట్టాయి. దాంతో కుందేలు సంతోషంగా నక్క దగ్గరికి వెళ్ళి, గురువా, నీవు చెప్పింది నిజమే, గింజలు చూపించకుండా పిట్టను పట్టలేం. మీ దయవల్ల నా వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా సాగుతోంది అని చెప్పి ఆ నక్కకు కొత్త చెప్పులు ఇచ్చి వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.